హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేనైతే పిఠాపురం పక్కన ఎల్లనపురం గ్రామానికి వచ్చానండి. మా ఊర్లో పక్కన శాంకూర తోట, పెద్ద పెండలం తోట ఉందని వచ్చానండి. చూడండి, ఇక్కడ శాంకూర దుంప అయితే మొదలు చాలా బాగా ఊరిందండి. ఇది పాదు కూడా తయారైపోయింది. కోయడానికి పక్కన వరిసేను పొలాలు ఉండడం వల్ల నీరు ఈ మళ్ళీకి వచ్చేసి ఉందండి. దానివల్ల కోయడానికి అవ్వదు. ఇది మే నెలలో కోస్తారండి. ఇది అప్పటి వరకు కూడా పాదు ఏం అవ్వదండి, దుంప కూడా ఏం పాడవదు. ఏంటంటే ఇంకా రెండు నెలలు గ్యాప్ ఇవ్వడం వల్ల దుంప ఇంకా బాగా తయారవుద్దండి. ఏంటంటే మట్టిలో ఉండడం వల్ల దుంప బాగా ముదిరి పెద్ద దుంప అవుద్దండి. కోయడానికి కూడా ఇంకా రెండు నెలలు గ్యాప్ ఉంది కాబట్టి దుంప కూడా బాగా తయారవుద్దండి. శాంకూర కూడా బాగా తయారైంది మొదలు కూడా. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా పాదు తయారైపోయిందండి. ఇది అరాకరం ఉంటుంది కనపడే మేళ. ఆ చివరి చూడండి, ఆ చివరి నుంచి చివరి వరకు ఇదే పాదండి. పెద్ద బెండలోనే చాంకూర అండి. మా సైడు ఎక్కువ పంటలు పండిస్తారండి. రైతు ఎప్పుడు కూడా వ్యవసాయం చేసుకుని పండించి పంటలు ఎక్కువ పండిస్తారండి మా సైడు. ఇలా శాంకూరని, పెద్ద బెండలోని, పొత్తులని, అన్నీ కూరగాయలు, కాలీఫ్లవరు అన్నీ కూడా మా సైడ్ పండిస్తారండి. మాది పక్కా పల్లెటూరు విలేజ్ అండి, పిఠాపురం పక్కన. చూడండి ఫ్రెండ్స్, మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టుగా అయితే కనుక లైక్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ అందరి సపోర్ట్ వల్ల నేను ఒక వీడియో పెట్టడానికి అవుద్దండి. చూడండి ఫ్రెండ్స్, ఇది మా పల్లెటూరు వీడియోస్ అండి. ఇది పాదైతే మాత్రం చాలా బాగా కాసిందండి. ఈ దుంప తవ్వేటప్పుడు మీకు మళ్ళీ నెక్స్ట్ వీడియోలో పెడతానండి. శాంకూర కూడా అయితే చాలా బాగా ఊరిందండి. ఇది పాదు కూడా.